నమస్తే, SR seven TV news కి స్వాగతం.
అన్నమయ్య జిల్లా రాజంపేట పార్లమెంట్ టిడిపి అధ్యక్ష పదవికి బయోడేటా సమర్పించిన సుగవాసి ప్రసాద్ బాబు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం సుధా ఫంక్షన్ హాల్లో నిర్వహించిన అన్నమయ్య జిల్లా రాజంపేట పార్లమెంట్ అధ్యక్షులు మరియు కార్యదర్శులు ఎన్నికల సమావేశం కోసం విచ్చేసిన త్రిసభ్య కమిటీ మంత్రి ఆనం నారాయణ రెడ్డి, chairman Ramanjaneyulu, Kurnool D C M S chairman Nageshwar Yadav parliament విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రస్తుత టీడీపీ రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సుగవాసి ప్రసాద్ బాబు అధ్యక్ష పదవికి బయోడేటాను సమర్పించారు.
ఇటువంటి సమయంలో ఈ రోజు మన జిల్లాలో ఈ ఎంపిక కార్యక్రమం మరి చేపట్టడం జరిగిందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, పెద్దలారా, సోదరులు రామప్రసాద్ రెడ్డి గారు, వేదిక ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు, గౌరవ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ రాగల రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు గారు.